లాస్ట్ టైం చేసినట్టు నేను మాట్లాడతాను.
నిర్వహిస్తున్నారు. దాని పక్కన గణేశ్వరరావు అనే వ్యక్తి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నారు. ఆయన గత నెల ఇరవై నాలుగో తారీఖు ఊరు వదిలి వెళ్ళిపోతూ ఆయనకి సంబంధించిన నాలుగు లారీలని కూడా ఏఎన్ఆర్ వే బ్రిడ్జ్ దగ్గర పార్కింగ్ ప్లేస్లో పెట్టడం జరిగింది. అయితే ఆ ఇరవై ఆరో తారీఖు రాజస్థాన్కి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఇప్పుడు ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నారో షౌకత్ ఖాన్, జమాల్ ఖాన్, సోహిల్, మహమ్మద్ ఫసీవుద్దీన్, ఇతను హైదరాబాద్, ముగ్గురు లారీ డ్రైవర్లు కూడా ఆ లారీని దొంగతనం చేయడం జరిగింది. దొంగతనం చేసిన తర్వాత దాన్ని కొవ్వూరు దగ్గర ఉన్నటువంటి దొమ్మేరు ఏరియాలో కొన్ని నిర్మానుష్య ప్రదేశంలో లారీని దాచిపెట్టి మహమ్మద్ ఫసీవుద్దీన్ అనే వ్యక్తికి దాన్ని అమ్మడం జరిగింది. ఈరోజు ఉదయం సుమారు పదకొండున్నర గంటల ప్రాంతంలో వీళ్ళు దొంగతనం చేసిన లారీని మహమ్మద్ ఫసీవుద్దీన్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్న క్రమంలో రాజానగరం సిఐ గారు వాళ్ళ సిబ్బంది పట్టుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల మీద రాజస్థాన్లో ఒక ఐదు కేసులు ఉన్నాయి. Shaukat alias Shaukat Khan, thirty eight years, Bharatpur జిల్లా, రాజస్థాన్. రాజస్థాన్లో ఇతని మీద ఒక ఐదు కేసులు ఉన్నాయి, థెఫ్ట్ కేసెస్ ఉన్నాయి. మిగిలిన వాళ్ళ మీద ఏం కేసెస్ లేవు. ఈ దొంగతనం చేసిన లారీ వాల్యూ సుమారు ఒక నలభై రెండు లక్షలు ఉంటుంది. సో దొంగతనం జరిగిన వెంటనే ఎస్పీ గారి ఆదేశాలతో మనం స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. స్పెషల్ టీమ్స్ అన్నీ కూడా అత్యంత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి.